నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూలై 1వ తేదీ నుంచి ఖాదీం వీసా కలిగిన వారు సూన్ వీసాకు ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి మరియు కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే గృహ కార్మికుల కోసం జూలైలో జారీ చేసిన ఈ యొక్క నిర్ణయం ఆర్టికల్ 20 ఖాదీం వీసా కలిగిన వారు ప్రైవేటు రంగానికి బదిలీ చేయడానికి రెసిడెన్సీ వ్యవహారాల జనరల్ అడ్మినిస్ట్రేషన్ విభాగానికి సుమారు 30,000 బదిలీల అభ్యర్థనలు అందాయి. దాదాపు మనం చూసుకుంటే 30,000 మంది గృహ కార్మికులు ఖాదీం నుంచి సూన్కు మారేందుకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. జూలై 14వ తేదీ నుంచి ఆగస్టు మధ్య వరకు ఈ యొక్క అభ్యర్థనలో దాదాపు 10,000 దరఖాస్తులు ప్రాసెస్ చేయబడ్డాయని చెప్పి, మిగిలిన దరఖాస్తులు ప్రస్తుతం సమీక్షలో ఉన్నాయని చెప్పి, ఈ నిర్ణయం గృహ కార్మికులను ప్రైవేటు రంగానికి బదిలీ చేయడం ద్వారా వారి యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచే అవకాశాన్ని అందిస్తూ ఉంది. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కానూన్ పెట్టడం ద్వారా వేల మంది ప్రవాసులు కువైట్ నుంచి వెళ్లిపోవడం జరిగింది. ఆ యొక్క లేబర్ మార్కెట్లో ఆ యొక్క కొరతను తీర్చడానికి గృహ కార్మికులను ఇలా సూన్కు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. తద్వారా మనం చూసుకుంటే కువైట్లో అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. కంపెనీలు కానీ, కువైట్ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులు కానీ, ప్రైవేటు ప్రాజెక్టులు ఉన్నాయి. అందులో కార్మికుల కొరత రాకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.